Kathamanjari అంతర్జాల పత్రిక శ్రావ్య సంచిక సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. కథ తల్లి మనసు. కలం కె రామలక్ష్మి, గళం పప్పు భోగారావు. సోషియాలజీ డిపార్ట్మెంట్లో అబ్బాయిలు అమ్మాయిలు కూడా చాలా గ్లామరస్గా ఉంటారు. ఏదైనా కొత్తదనం ప్రవేశించిందంటే అది ముందు వీళ్లలోనే అని చెప్పుకోవచ్చు. చూడ్డానికి అందంగా నాజూకుగా ఉంటూ సరదాగా సగానికి పైగా టైం క్యాంటీన్లో గడుపుతూ కబుర్లు చెప్పుకునే ఈ కుర్రాళ్ళ హృదయాలు మటుకు నవనీతం లాంటివి. ఏదైనా చాకరీ చేయవలసి వస్తే, కలెక్షన్లకు తిరగవలసి వస్తే నడుంగట్టి ముందు కురికేది వీళ్లే. అప్పుడే అనిపిస్తుంది వేసే వేషాలకి చేసే పనులకి మనం ముడివేయకూడదని. ఈ కుర్ర గ్రూపులో నలుగురు అబ్బాయిలు నలుగురు అమ్మాయిలు ఉన్నారు. ఎప్పుడూ కలిసే తిరుగుతూ ఉంటారు. ఏమిటి క్లాసులు లేవా అని కర్మజాలక ఏ ప్రొఫెసర్ అయినా అడిగితే ప్రాజెక్ట్ పని మీద తిరుగుతున్నాం అంటారు నవ్వుకుంటూ. వెల్ వెల్ అంటూ ఆ ప్రొఫెసర్ తలాడించక తప్పదు. రోజూ వాళ్ళు పదకొండు గంటలప్పుడు క్యాంటీన్ కేసు గుంపుగా నడుస్తూ వెళ్లేవేళ ఓ ఏడెనిమిదేళ్ల కుర్రాడు అడుక్కుందుకు సొట్టకాలు కుంటుకుంటూ వచ్చేవేళ రోజూ తోచినంత వాడికి ఇస్తూనే ఉండేవారు. ఆ కుర్రనాగమ్మ ముఖం వారి దయకు చింకిచేటంత అయ్యేది. ఎంత ఆతృతగా పరిగెత్తి వచ్చేవాడో తిరిగి వెళ్ళేటప్పుడు అంత నిదానంగానూ వెళ్ళేవాడు. ఈ సంగతి గుంపులో సరళ కనిపెట్టింది. లుక్, వాడెందుకంత ఇదిగా పెడతాడు అంది కుమార్తో. కుమార్ ఒకసారి తన గిరజాల చుట్టూ ఝళిపించి నాకు అర్థం కాదు అన్నాడు, అందమైన తన కంటెద్దాలను తీసి తుడుస్తూ. దాంతో అంతా చర్చలో పడ్డారు. దీనికంత గొడవెందుకు, వాణ్ణి అడిగితే తేలిపోతుందిగా అంది ఆదిలక్ష్మి. ఆదిలక్ష్మి ఆ గ్రూపులోకి ఎలా చేరిందో మనకు ఆశ్చర్యంగా ఉంటుంది. తెల్లని చీర, తెల్లని రవిక, కొరడాల అల్లిన జడతో చాలా సింపుల్గా గంభీరంగా ఉంటుంది. రంగురంగుల సీతాకోకచిలుకల మధ్య ఇంకా రూపాంతరం చెందని గొంగళి పురుగులా ఉంటుంది వారి మధ్య ఆదిలక్ష్మి. క్యాంటీన్ నుంచి తిరిగి వస్తూ ఉంటే దూరంగా చెట్టు కింద నిలబడి ఉన్నాడు ముష్టికుర్రాడు. వాణ్ణి పిలుద్దాం అంది సరళ. జుట్టు ఎగరేసుకుంటూ మెరుపులా పరిగెత్తింది మోతి వాడి కోసం. వాడి చెయ్యి పట్టుకుని నెమ్మదిగా నడిపించుకొచ్చింది. ఎందాకా అండి అంటూ హడిలిపోతున్నాడు కుర్రాడు. ఎక్కువ డబ్బులు ఇచ్చేశామని చెప్పి తిరిగి లాక్కుంటారేమోనని వాడి భయం. రా, నీతో మాట్లాడాలి అని మొత్తానికి లాక్కొచ్చింది. అంతా ఆ కుర్రాడితో కలిసి నిండుగా పూసి సువాసనలు వెదజల్లుతున్న గుల్మోహర్ చెట్టు కింద కూర్చున్నారు.
ఆదిలక్ష్మి వాడి భయం పోగొట్టి అడిగింది, ఇంకా ఏం అలా నిలబడిపోయావు? వాడిని అలా జాలిగా అడిగేసరికి దుఃఖం ముంచుకొచ్చింది. భోరున ఏడవడం మొదలుపెట్టాడు. చెప్పు, పర్వాలేదు అని బతిమాలారు. మా అమ్మ వచ్చేదాకా నేనిక్కడే ఉండాలి అన్నాడు వెక్కుతూ. ఎందుకు, డబ్బులు ఇచ్చాంగా, ఏదైనా కొనుక్కుని తినకూడదు అంది సరళ. వాడు మళ్లీ ఏడుపు లంఘించుకున్నాడు. My God, వీడుత్త క్రైబేబీలా ఉన్నాడు అంది మోతి. మీరుండండి, నేను ట్యాకిల్ చేస్తాను అంటూ ఆదిలక్ష్మి వాడిని సముదాయించింది. మీ అమ్మ అన్నం తెస్తుందా అడిగింది. తల అడ్డంగా ఊపాడు. మరెందుకు అని అడిగింది సరళ. నేను ముష్టెత్తిన డబ్బులన్నీ తీసుకునేందుకు వస్తుంది అన్నాడు. అంతా ఈ సమాధానం విని బిక్కమొహాలు వేశారు. ఇంటికి తీసుకువెళ్ళి అన్నం వండి పెడుతుందేమో అంది అనుమానంగానే సరళ. ముందు చెప్పు, పొద్దున్నే ఏం తిన్నావు అడిగాడు కుమార్. ఏం తినలేదు, కడుపు నిండుగా ఉంటే ముష్టి ఎత్తలేవు, నిన్ను చూసి ఎవరు జాలిపడరు అంటుంది మా అమ్మ, అందుకే ఏం పెట్టదు. My God అంటూ చివాలం లేచి కుమార్ అక్కడ తోటమాలని పిలిచాడు. ఖాదర్, అర్జెంటుగా వెళ్ళి ఒక టీ బన్ తీసుకురా అని వాడి చేతిలో డబ్బులు పడేశాడు. మీరుండేదెక్కడా అడిగింది ఆదిలక్ష్మి. పెరంబూరు చివర. పొద్దున్న బస్సులో ఈ బీచ్ రోడ్లో దింపేస్తుంది, మధ్యాహ్నం చేసి తను కూడా వస్తుంది. ఖాదర్ బన్ను టీ తెచ్చిచ్చాడు. కుర్రాడు మొదటిసారే సగం బన్ను కొరికాడు ఆత్రంగా. నీ పేరేంటి? వీరమణి అన్నాడు నోటి నిండా పెట్టుకునే. బన్ను తిని టీ తాగాడు. వాడి కళ్ళు కొంచెం మనిషి కళ్ళలా కనిపించే ఇప్పుడు. వేటగాడు తరుముతున్న జంతువులా లేడు. మీ అమ్మ నీకు తిండి పెట్టినప్పుడు నీవు సంపాదించిన దాంట్లో ఎందుకు తినవు? కోప్పడుతున్నట్టు అడిగాడు కుమార్. తింటే చంపేస్తుంది అన్నాడు భయంగా వీరమణి. ఎలా తెలుస్తుంది అడిగింది సరళ. తెలుస్తుందండి, నా కాలు చూడండి అని చూపెట్టాడు. కుడికాలు మోకాలు దాకానే ఉంది, అందుకే వాడు కుంటుతూ నడుస్తాడు. ఏమైంది నీ కాలుకి? బస్సు కిందకి తోసేసింది అన్నాడు తొణక్కుండా. ఎవరు, మీ అమ్మ? నమ్మలేనట్టు అడిగింది ఆదిలక్ష్మి. అవునమ్మాయి గారు, కాలు లేకపోతే డబ్బులు ఎక్కువ సంపాదించొచ్చని తోసేసింది. రామరామ, తల్లే అది అంది సరళ. నేను బొద్దుగా బాగుండేవాణ్ణి బాబుగారు, ముష్టి అడిగితే నన్నెవరూ అంత పట్టించుకునేవారు కాదు, పో పోరా అంటూ కసిరేసేవారు. అమ్మకి ఆలోచన మా పక్కింటి చెప్పింది. ఆ రోజు అప్పుడే కదలబోతున్న బస్సు కిందకి జాగ్రత్తగా తోసేసింది. నే పడ్డానే గాని నా చెయ్యి ఇంకా దాని చేతిలోనే ఉండిపోయింది, అంచేత బతికిపోయాను ఆ దినం అమ్మ చాలా సంపాదించింది. ఆసుపత్రిలో నా కాలు తీసేశారు. అప్పటినుంచి అది అనుకున్నట్టు జాలిపడి డబ్బు ఎక్కువే వేస్తున్నారు బాబుగారు అన్నాడు తన కాలు ఎలా పోయిందో చెబుతూ. అందుకే అంత నిజాయితీగా డబ్బు తల్లికి అందిస్తున్నాడు అంది సరళ. చూడు, ఈ రోజు నుంచి ఎక్కువ తిరక్కు, మేం మధ్యాహ్నం నీకు డబ్బులు వెయ్యం, అన్నం పెట్టిస్తాం అన్నాడు మోహన్. వీరమణి మొహం వికసించినంతసేపు పట్టలేదు ముడుచుకుపోవడానికి. మా అమ్మ డబ్బులు ఇవ్వకపోతే నన్ను చంపేస్తుంది. పర్వాలేదు, మేం చూసుకుంటాంగా అని భరోసా ఇచ్చాడు మోహన్. అంతా వీరమణిని వదిలి క్లాసులకని కదిలారు. అందరి మనసుల్లోనూ అనుకోకుండా వీరమణి తల్లిని చూడాలన్న కోరిక మెదిలింది. వీరమణి ఆదిలక్ష్మి బృందానికి దరిదాపు పెంపుడు కొడుకే అయ్యాడు. వాడు బతుకు ఎలా బాగుపరచాలన్నదే ధ్యాస అయిపోయిందా బృందానికి. ఒకటి రెండు చొక్కాలు తెచ్చారు. వాడి జుట్టు సాఫీగా కత్తిరించారు. వాణ్ణి ఒక చక్కని అబ్బాయిగా చూడాలని తహతహలాడారు అంతా. కాని వీళ్ళు దగ్గరవుతున్న కొద్దీ వీరమణి వీళ్లను తప్పించి తిరగడం ప్రారంభించాడు. వీళ్ళంటే వాడికి భయం పట్టుకుంది. ఏ ఏమైంది నీకు? మేమంటే నీకు భయం ఎందుకు అడిగారు ఒకసారి. మా అమ్మ చంపేస్తోంది బాబు, నన్ను వదిలేయండి అంటూ బావురుమన్నాడు. ఏడుస్తూనే చొక్కా ఎత్తి వీపు చూపించాడు. కమిలిపోయి ఉంది. డబ్బంతా తినేస్తున్నానని తన్నేస్తుంది బాబు, నువ్వు ధైర్యంగా ఉండు, నీకు కాలు కూడా పెట్టిస్తాం మేము అంది ఆదిలక్ష్మి. వాడి మొహంలో ఆనందం తాండవించింది. కాని అంతలోనే భయం అలుముకుంది. నన్నింక బతికుండనీయదు బాబు, నాకు కాలొద్దు. నీ మొహం, నీకు మేం కాలు పెట్టిస్తే మొట్టమొదట ఆనందించేది మీ అమ్మే, చూస్తూ ఉండు అని ధైర్యం చెప్పారు. అనుకున్నట్టుగానే జనరల్ ఆసుపత్రిలో సంప్రదించి అంతా కలిసి కావలసినంత డబ్బు పోగు చేసి వీరమణికో కాలు సిద్ధం చేయించారు. అది ఫిట్ చేసే రోజున మోతి వాళ్ళ అన్నను బతిమాలి కారు తీసుకొచ్చింది. వాడికి కాలు పెట్టినందుకు ఆదిలక్ష్మి బృందం అంతా ఎంత ఆనందించారో చెప్పలేం. వాడి నెమ్మదిగా లేచి రెండు కాళ్లతో నడుస్తుంటే వారి కంట నీరు తిరిగింది. ఎంత మంచి పని చేశాం అని వారి మనసుల్లో తృప్తి ఏర్పడింది. వీరమణి నెమ్మదిగా నడుస్తూ తన కాలు చూసి మురిసిపోతున్నాడు. కాలు వచ్చిన సంతోషంలో వాడికి ఆకలి దప్పులు కూడా తెలియడం లేదు. కానీ ఏం లాభం? మర్నాడు క్లాస్ క్యాన్సిల్ అయి పదిన్నరకే ఆదిలక్ష్మి గ్యాంగ్ బయటకు వచ్చేసింది. కాంపౌండ్లో ఉన్న గుల్మోహర్ చెట్టు వైపు అంతా ఒకసారి చూశారు. ఎప్పుడూ వీరమణి అక్కడే కూర్చుని ఉంటాడు. కానీ ఈ పూట వాడక్కడ లేడు. మోహన్ వెళ్ళి ఖాదర్ని అడిగాడు. ఖాదర్ మొహం దించుకున్నాడు. అటు పరిగెట్టాడు సార్ అంటూ బీచ్ కేసు చూపెట్టాడు. ఆతృతగా అంతా రోడ్డు దాటి బీచ్ కేసు నడిచారు. వీరమణి కంటే వాడు కంచుకంఠం ముందు వినిపించింది వాళ్ళకి. అమ్మా నా కాలు, నా కాలు అని అరుస్తూ కుంటుతూ తల్లి వెనకాల పరిగెడుతున్నాడు వాడు. వేధవా, నీకో కాలోటి నాలుగు డబ్బులు రాకుండా, నీకో కాలు కావాలే, కాలు ఇందా తీసుకో అని వెక్కిరిస్తూ సముద్రం కేసి పరిగెడుతోందామె. ఇసుకలో కుంటలేక ఏడుస్తూ నా కాలు, నా కాలు అంటూ కూలబడ్డాడు వీరమణి. జబ్బసత్తువు కొద్దీ ఆ కాలు సముద్రంలోకి విసిరేసింది ఆ తల్లి.
తల కింద కొట్టుకుంటూ నా కాలు నా కాలు అని దిక్కులు పిక్కటిల్లేలా ఏడుస్తున్నాడు వీరమణి. ఆ దృశ్యం చూసి బొమ్మల్లా నిలబడిపోయారు ఆదిలక్ష్మి బృందం. ఛీ, ఏం మనిషి అంది ఆదిలక్ష్మి. ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెనక్కి తిరిగారు. వాట్, ఉదయాన్నే బీచ్కి వెళ్ళేస్తున్నారా? టట్ టట్ అంటూ నవ్వారు ఎదురొచ్చిన ప్రొఫెసర్ అబ్రహాం గారు. జరిగిందంతా చెప్పి మేమిది నమ్మలేం అన్నారు. ప్రొఫెసర్ గారు బాధగా నవ్వారు. నమ్మకేం చేస్తారు, అది బతుకు లెక్కల పద్ధతి, మనం మార్చలేం అన్నారు. ఎంత ఇదైనా ఆమె తల్లి కాదా సార్? తల్లి మనసు వెన్న అంటారు కదా, తన బిడ్డల కొరకు ప్రాణాన్నైనా ఇస్తుందంటారు కదా, అవన్నీ కథలేనా అడిగింది మోతి. ఎస్ my dear, అవన్నీ మిత్స్, పుక్కిటి పురాణాలు. బ్రతుకు పోరాటంలో తల్లి లేదు, తోడు లేదు, ఎవరి స్వార్థం వారిది. దళసరి కళ్లద్దాల వెనక ప్రొఫెసర్ గారి కళ్లలో కూడా పల్చగా నీటి పొర కమ్ముకుంటోంది. ఇది జరిగాక వీరమణి మళ్లీ బీచ్ రోడ్డుకి రాలేదు. మోహన్ ఇక ఉండబట్టలేక ఖాదర్ని అడిగాడు, వీరమణిని చూశావా? వాళ్ళమ్మ వాణ్ణి సెంట్రల్ దగ్గర వదిలిపెడుతోంది సాబ్ అన్నాడు హోస్తో చెట్లకు నీళ్లు పోస్తూనే. ఆదిలక్ష్మి బృందం మటుకు క్లాస్ రూంలో నుంచి బయటికి రాగానే ఆ గుల్మోహర్ చెట్టు కిందకోసారి చూడ్డం మటుకు మానలేదు. Kathamanjari మీరింతవరకు తల్లి మనసు కథ విన్నారు. కలం కె రామలక్ష్మి, గళం పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.